ఒక డ్రైవర్కి, లారీ డ్రైవర్కి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చి పోటీ చేయిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అవహేళన చేసినటువంటి ఒక పెత్తందారు శ్రీ చంద్రబాబు నాయుడు. మీరు బీసీలంటే బీసీల తోక కత్తిరిస్తామన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. బీసీలు జడ్జీలు కాదా కావడానికి అనర్హులు అన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే బీసీల పట్ల ఎంత ఏక్యభావం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అన్నటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి బీసీ సోదర సోదరీమణులందరూ కూడా ఆయన తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఈ రెండు పార్టీలు కూడా ఏ వాళ్ళ మనో వాళ్ళ యొక్క అభిమతం కానీ వాళ్ళ యొక్క ఆ విధి విధానాలు కానీ ఒకే విధంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఈరోజు ఒకటిగా కూటమిగా ఏర్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీస్ కోసం పోరాడుతుందో, మనము మన అంటే పేదలు, బడుగు, బలహీన వర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా, అటు సైడ్ పెత్తందారుల ప్రతినిధిగా బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఈ ఈ యొక్క ఎన్నికల యుద్ధంలో పేదలకు, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయమని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.